లోకం ఏం చేస్తుంది తెలుసా? మనల్ని సవాల్ చేస్తూ ఉంటుంది. లోకస్తులు మనల్ని సవాల్ చేస్తారు, మనల్ని పిరికోళ్ళు అనుకుంటారు, మనల్ని చేతకానోళ్ళు అనుకుంటారు. అనుకోనివ్వండి, లోకాన్ని సవాల్ చేయనివ్వండి. వాడు అంటే 6 మూరల జాండు, వాడు బలంగా, వాడు అంతలావు అంతెత్తున్నా కానీ శిరస్త్రాణం పెట్టుకున్నాడు, కవచం పెట్టుకున్నాడు, డాలు పెట్టుకున్నాడు, కత్తి పట్టుకున్నాడు. మరి ఇంకా ఆడి గొప్పతనం ఏముంది చెప్పండి? ఒకవేళ ఈ లోకం మనల్ని సవాల్ చేసినా ఈ లోకపు ఈ వారికున్న అంగు ఆర్భాటాలతోనే సవాల్ చేస్తారు తప్ప వాస్తవానికి అది ఏమీ లేకుండా వచ్చి సవాల్ చేసే పరిస్థితులు ఈ లోకంలో ఏమి ఉండవండి. ఒకవేళ ఏమీ లేకుండా సవాల్ చేస్తే ఒక క్రైస్తవుడే, దేవునికి స్తోత్రం, ఒక క్రైస్తవుడే ఏమీ లేకుండా సవాల్ చేయగలుగుతాడండి. నా ముందు నా వెనక ఏమీ లేకపోవచ్చు. పౌలు గారు అంటాడు, మేము ఆ దరిద్రులమైనటువంటి అనేక మందిని ఐశ్వర్యవంతులుగా చేయగలుగుతున్నాం. అది క్రైస్తవుని యొక్క గొప్పతనం. మేము మా దగ్గర యుద్ధోపకరణాలు లేవు, కానీ